సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మన రామ్ పోతినేని వస్తుంది మూవీ అయితే వస్తుంది కదా, రామ్ పోతినేని మూవీది. అది ఏంటంటే double ismart movie అయితే puri jagannadh కాంబినేషన్లో మనకైతే వస్తుంది కాబట్టి ఇస్మార్ట్ శంకర్ అనే మూవీ తీసి ఫుల్ డూపర్ డూపర్ హిట్ కొట్టారు కాబట్టి, అలానే మనకేంటంటే ఈ double ismart movie August 15th అయితే రిలీజ్ అవుతుంది. నీకు పొద్దున కూడా చెప్పాను కదా, మిస్టర్ బచ్చన్ రెండు రెండు రిలీజ్ అవుతున్నాయని. టుడే మన టాపిక్ వచ్చేసి అదండి. మన రామ్ పోతినేని బ్యానర్ అయితే ఒకటి చేస్తున్నాము. మన రామ్ పోతినేని ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ కామెంట్ చేయండి, మీకు తక్కువ ప్రైజ్లోనే మేము చేస్తాము, ఓకేనా. అలానే సో మన టాపిక్ వచ్చేసి ఇలా అదే అండి, మన రామ్ పోతినేని గారిది మూవీ అయితే రిలీజ్ అవుతుంది, double ismart movie. Double ismart movie గురించి అయితే నేను ఒక బ్యానర్ చేసినాను, అది ఎలా ఉందో మీరు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోమనండి, ఓకేనా. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నేనైతే ఇమేజ్ సైజ్ అయితే ఇదే షేప్లో తీసుకుంటున్నాను. మనకు ఇదైతే కొంచెం చిన్నది, ఎందుకంటే 680 పెడుతున్నాను కాబట్టి ఇది 780 పెట్టేసిన కొంచెం పెద్దగా, ఓకేనా. ఇప్పుడైతే సో మన టాపిక్ అయితే మన రామ్ పోతినేని గురించి కాబట్టి అది పెట్టుకుందాం. మీకు తక్కువ ప్రైజ్లో కావాలన్నా కానీ మేము చేసిస్తాము మీ ఫొటోస్తో పెట్టేసి, ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను ఇమేజ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ బ్యానర్ ఇమేజ్ కలర్ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో ఇంకోటి అయితే ఇది అనేది ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం ఎఫెక్ట్ కోసం ఇప్పుడు రామ్ పోతినేని గారు ఆడ ఇమేజ్ ఇస్తాను కాబట్టి అక్కడ ఎఫెక్ట్ కోసం అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు, ఓకేనా. మీకు అవసరమైతే నేను PNGలో అయితే పెడతాను, డిస్క్రిప్షన్లో చూసుకోండి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, నేను మిస్టర్ బచ్చన్లో దాంట్లో కూడా నేను చెప్పాను మీకు వీడియోలో ఏంటంటే double ismart movie ఉంది కాబట్టి డబుల్ ఇస్మార్ట్ మూవీలో PNGలే తీసుకోండి, ఏ తీసుకోకూడదు, ఓకేనా. అయ్యే తీసుకొని ఆ ఇమేజ్లే పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్లు ఉన్నాయి దాంట్లో దీంట్లో పెట్టుకోకూడదు, అది కూడా మీకు క్లారిటీగా చెప్పేస్తున్నా కాబట్టి అది ఇది పెట్టుకోకూడదు. ఒకటే దాంట్లో ఆ మూవీలో బ్యానర్సే మనం దీంట్లో ఆ మూవీ ఇమేజ్లే పెట్టుకోవాలి, దీంట్లో ఏది పెట్టుకోకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి అయితే తీసుకుందాం మనం, కొంచెం ఎఫెక్ట్ కోసం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ నేనైతే అది తోరణం అనేది. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, కాకపోతే కలర్ డిఫరెన్స్ చేశాను కాబట్టి, ఎందుకంటే మనకి సో మనమైతే షేప్స్ అనేది ఉండాలి కాబట్టి, ఎందుకంటే మన బ్యానర్స్ లుక్ అనేది వస్తుంది. షేప్స్ అయితే 100% ఉండాలి నా బ్యానర్లకు. నా బ్యానర్లు మొత్తం చూడండి, 90% అయితే బ్యానర్లకు అయితే కంపల్సరీగా ఉంటాయి నా షేప్స్ అనేవి. మీరు కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ చేతిలో ఉన్నది. చూసి మీరు మాతో పాటు మీరు కూడా చేస్తారని మేము నమ్ముతున్నాము. మీ ఫోటోతో పెట్టుకొని మీరు కూడా చేసుకోవచ్చు మన మొబైల్లోనే. మీరు ఫోటోషాప్కే పోయే పని లేదు, మీరు మొబైల్లోనే మీరే పిక్సెల్ ల్యాబ్ పెట్టుకొని చేసుకోవచ్చు. పిక్సెల్ ల్యాబ్ అనేది మనకి అన్నిట్లో మనకి బెస్ట్ ఆప్షన్, ఓకేనా. సో ఇప్పుడైతే అదండి, మనం మన రామ్ పోతినేని గారు అయితే ఇంకోటి తీసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే దాంట్లో ఇమేజ్ అయితే ఇంకోటి తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఫాంట్ అనేది ఒకటి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చిత్రం విడుదల సందర్భంగా రామ్ పోతినేని అభిమానులకు మరియు ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అని పెట్టుకున్నాను. మీరు ఎలా ఉంటే అలా పెట్టుకోవచ్చు ఫ్యాన్స్ పూర్వకంగా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే డబుల్ ఇస్మార్ట్ టైటిల్ కూడా ఇచ్చేసిన అక్కడ ఎలా ఉందో చూడండి. అయితే మన దగ్గర అయితే ఫుల్ క్వాలిటీతో ఉంటాయి, HD క్వాలిటీలో ఉంటాయి మనకి. మీకు PNGలు కావాలన్నా మళ్ళీ డబుల్ స్మార్ట్ టైటిల్ కావాలన్నా మేము డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి కావాలనుకుంటే మాకు కామెంట్ చేస్తే అది పెడతాను, లేకపోతే లేదు ఓన్లీ బ్యానర్ అయితే నేను లింక్ అయితే ఇస్తాను. బ్యానర్ కావాలనుకున్న వాళ్ళు మీకు అదైతే కావాలనుకుంటే మనకైతే ఫాంట్స్ అయినా అలాగే మన డబుల్ ఇస్మార్ట్ టైటిల్ అయినా మన ఇమేజ్లు అయినా కానీ ఆ లింకులు కావాలనుకుంటే నాకు కామెంట్ చేస్తేనే డెమోస్ పెడతాను, ఓకేనా. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మన డెమో అయితే తీసుకుందాం. డెమోలు కావాలిగా మన ఇమేజ్ పెట్టుకోవడానికి నేనైతే డెమోస్లు అయితే ఇస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బ్యానరు, ఇదైతే రెడీ అయిపోయింది మనకి బ్యానర్ అయితే. మీకు కావాలనుకుంటే మనం చూడండి ఎలా అంత ఎంత నీట్గా వచ్చేసింది, మన HD క్వాలిటీతో వచ్చేసింది. కాబట్టి మీకు కావాలనుకుంటే మీకు తక్కువ ప్రైస్లోనే చేస్తాము. మీరు మాకు ఓన్లీ కామెంట్ చేస్తేనే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీ బెల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ని క్లిక్ చేసుకోవచ్చు, ఓకేనా. టంగని బెల్ క్లిక్ చేసేస్తే నాకు ఆటోమేటిక్గా మెసేజ్ వచ్చేస్తుంది. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను మీరు కావాలనుకుంటే, ఓకేనా. నేను 90% అయితే నేను ఆ వీడియోస్ అయితే ఆపేది ఉండదు, మీకు 90% కంపల్సరీగా వీడియో వస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మొన్న అయితే నేను double ismart movie అయితే బ్యానర్ అయితే ఒకటి చేసి మీకు పెట్టాను కదా ఆల్రెడీ, అది కూడా కొంచెం రీచ్ బాగానే అయింది మన ram pothineni గారిది. మళ్ళీ ఇంకోటి మనకు ఆగస్ట్ 15th అయితే రెండు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి రెండు బ్యానర్లు అయితే చేయాలనుకున్నాను, రెండు చేశాను. చూడండి ఎలా ఉందో మనకైతే. అదండి, మీకు కావాలనుకున్న వాళ్ళు మాకు కామెంట్ చేస్తే మీకు చేసిస్తాము మీ ఫోటోతో పెట్టేసి, ఓకేనా. ఈరోజు టాపిక్ అయితే ఇదండి. చూడండి, మీకు ప్రతి ఒక్క వీడియోలు చెప్తున్నాను, ఎందుకంటే మన తమ్నెల్స్ అయినా కానీ అలానే మూవీ బ్యానర్స్ అయినా బర్త్డే బ్యానర్స్ అయినా ఏవి కావాలన్నా కానీ నాకు కామెంట్ చేసేస్తే మీకు ఏది చేయాలన్నా కానీ అది చేసేస్తాను. మళ్ళీ ఈసారి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. మంచి మంచి బ్యానర్లు అయితే మన దగ్గర ఉన్నాయి, మీ వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఇదే అండి ఈరోజు టాపిక్, ఓకేనా. నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.